వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Political. చెన్నైకి చెందిన పారిశుద్ధ కార్మికురాలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈమె వార్తల్లో సంచలనంగా నిలుస్తుంది. తన నిజాయితీని చాటుకొని అసలైన భారతీయ మహిళ ఎలా ఉంటుందో ఈ ప్రపంచానికి చూపించింది. బంగారమే బంగారమైన రోజుల్లో తనది కాని బంగారం గొలుసు దొరికినా ఏమాత్రం ఆలోచించకుండా 45 తులాల బంగారాన్ని పోలీసులకు అప్పగించింది. భారతీయ మహిళ విశాల దృక్పథం, నిజాయితీ అనేది ఎలా ఉంటుందో నిరూపించింది. ఆవిడ్ని సినీ నటుడు రజనీకాంత్ గారు కూడా పిలిపించుకొని మరీ సన్మానం చేశారు. నా క్రోధేనచ మాత్సర్యం న లోభే న శుభమతిహి అని శ్రీ సూక్తం చెప్తుంది. ఎక్కడైతే క్రోధం, మాత్సర్యం, లోభం, అశుభం ఉండదో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని దీని అర్థం. ఈ పారిశుద్ధ కార్మికురాలికి అచ్చుగా ఇది సరిపోతుంది. 40 తులాల బంగారు గొలుసు దొరికినా ఎక్కడా క్రోధం, మాత్సర్యం, లోభం ప్రదర్శించకుండా అత్యంత నిజాయితీతో ధైర్యలక్ష్మిలాగా పోలీసులకు అప్పగించింది. అలాగే మన సాంప్రదాయంలో మాతృవత్ పరధారేషు పరద్రవ్యాన్ని లోష్టవత్ ఆత్మావత్ సర్వభూతేషు య పశ్యంతి సం పండితః అని ఉంటుంది. ఈ పారిశుద్ధ కార్మికురాలు ఇతరుల ద్రవ్యాన్ని మట్టిగడ్డలాగే భావించి సుభాషితాన్ని తన నిజ జీవితంలో ఆచరించి చూపించింది. ఇప్పుడు ఆమెను ప్రపంచం మొత్తం సెహబాష్ అని ప్రశంసిస్తోంది. నిజాయితీ గుణాన్ని చాటుకున్న చెన్నై పారిశుద్ధ కార్మికురాలు పద్మకి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు బంగారు గొలుసును బహుమతిగా ఇచ్చారు. చెన్నై మహానగర పాలక సంస్థలో కార్మికురాలుగా పనిచేస్తున్న పద్మ ఇటీవల తనకు రోడ్డుపై దొరికిన 45 తులాల బంగారాన్ని పోలీసులకు అప్పగించారు. దీంతో ప్రజలందరి మన్ననలు అందుకోవడంతో పాటు సూపర్ స్టార్ రజనీకాంత్ మనసును గెలుచుకున్నారు. దీంతో రజనీకాంత్ ఆమెను తన ఇంటికి పిలిచి ఆమెతో ఆప్యాయంగా మాట్లాడి ఆమెకు ఒక బంగారు గొలుసును కానుకగా ఇచ్చారు. పద్మకు భారత తపాలా శాఖ ఇటీవలే అరుదైన గౌరవాన్నిచ్చింది. ఆమె ఫోటోతో కూడిన ప్రత్యేక పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా ఆమెకు 15 లక్షల ప్రమాద బీమా పాలసీని కూడా అందించారు. ఇక తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కూడా పారిశుద్ధ కార్మికురాలు పద్మను అభినందించారు. ఆమె నిజాయితీకి అభినందనగా 1,00,000 చెక్కును అందించారు. పద్మ టీ నగర్లో పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తున్నారు. ఇలా ఇది విన్నప్పుడు నాకు ఒకరు చెప్పిన కథ గుర్తొచ్చింది. భార్యాభర్తలట ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారట. భర్తకి ఒక బంగారు నెక్లెస్ రోడ్డు మీద కనిపించింది. వెంటనే ఆ నెక్లెస్ చూడగానే ఎక్కడ పరాయి సొమ్మును తన భార్య ఆశపడుతుందో అని ఆ నెక్లెస్ మీద మట్టి కప్పేసిండట కాళ్ళతోటి గబగబా. అది వాళ్ళ ఆవిడ చూసి చిరునవ్వు నవ్వుకుందట. నవ్వుకొని భర్త దగ్గరకు వచ్చి, ఏమయ్యా మట్టి మీద మట్టి కప్పుతున్నావు, గా మట్టికి ఎవడు ఆశపడతాడు అని అన్నదట. అంటే ఎంత గొప్ప సంస్కృతి సాంప్రదాయాల దేశం మనది. పరాయి సొమ్ముని ఏమాత్రం కూడా ఆశించకుండా అవసరమైతే ఎదుటివారికి సహాయం చేసే గుణం మన భారతీయుల్లో తప్ప ఎవరిలో ఉంటుంది? దాన్ని మళ్ళొకసారి తట్టి లేపి సమాజానికి గుర్తు చేసిన పద్మగారికి మనస్ఫూర్తిగా శుభాభివందనలు. మీరు కూడా చెప్పేసేయండి. జై హింద్, జై భారత్. అండ్ రోజు చెప్తూనే ఉందండి, R group of channels, R Voice, R Political, R సంస్కృతి మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.